ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై తొమ్మిది. మహాసమాధి అనంతరం లీలలు. సూర్యచంద్రులున్నంతవరకు ఉండేదే గదయ్యా అని శ్రీ స్వామివారు అభయమిచ్చారు. వారిచ్చిన అభయం అక్షరాల నిజమని వారి మహాసమాధి అనంతరం జరిగే లీలల ద్వారా రుజువవుతుంది. శ్రీ స్వామివారిని పూర్ణంగా ఆశ్రయించగలిగిన వారికి పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం కలిగేంత వరకు ఆ మహనీయుడు వారి చెంత ఉండి రక్షిస్తూనే ఉంటారు. వారు భౌతిక దేహంతో ఉండగా తమ మహిమను ఎంతో గుప్తంగా దాచి ఉంచుకొని వారి మహాసమాధి అనంతరం నేడు తమ మహిమను దశ దిశలా వ్యాపింపజేస్తూ తమను గూర్చి తెలియని క్రొత్తవారికి కూడా స్వప్న దర్శనములిచ్చి గొలగమూడిలోని తమ సమాధిని దర్శించుకోమని ఆదేశిస్తున్నారు. నాటికంటే నేడు వారు భక్తులకు ఎక్కువ సులభంగా లభ్యమగుచున్నారు. ఒకప్పుడు శ్రీ స్వామివారు కాళ్ళు పట్టుకుపోతే మందు తీసుకోమన్న భక్తులతో, అట్లా మందు తీసుకుంటే మనం వచ్చిన పని నిలిచిపోతుంది అన్నారు. ఆ పని ఏమిటో ఆనాడు అర్థం కాలేదు. దీనజన రక్షణే వారి అవతార కార్యమని నేడు తెలుస్తున్నది. తమ సమాధిని దర్శించిన ప్రతివారి బాధ నివారణ కావడమే ఇందుకు తార్కాణం. ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంన శ్రీరామయ్య తన తోటలోని పూరిపాకలో ఉన్నాడు. శ్రీ స్వామివారు తమ తల మీద ఒక తువ్వాలు జారవేసుకుని దర్శనమిచ్చారు. అక్కడంత పని జరుగుతుంటే ఇక్కడ కూర్చుని తంబూరా మీటుతున్నావా అని రెండు చేతులు వెటకారంగా ఊపుతూ సైగ చేస్తున్నారు. తెల్లవారతడు గొలగమూడి వెళ్ళి అచ్చట జరుగుతున్న ఆరాధన పనులలో పాల్గొని రెండు నెలలు ఆశ్రమంలో ఉండిపోయాడు. ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై నాలుగున శ్రీరామయ్య నాగుల వెల్లటూరు నుండి ఆశ్రమానికి వచ్చాడు. ప్రతిరోజు అనికేపల్లి నుండి ఆశ్రమానికి భిక్షాన్నం తెచ్చేవాడు. అతడు పది రోజులు స్వగ్రామం వెళ్ళినప్పుడు సుబ్బారాయుడనే మరొక భక్తుడు భిక్షకు వెళ్ళాడు. తర్వాత తన అలవాటు ప్రకారం ఏప్రిల్ ఇరవై నుండి శ్రీరామయ్య భిక్షకు పోవాలి. కానీ కాస్త పాలు మాలి ఇంకా నాలుగు రోజులు సుబ్బరాయుడే భిక్షకు పోతాడులే అని అనుకుని శ్రీ స్వామివారిని స్మరిస్తూ కూర్చున్నాడు. వెంటనే శ్రీ స్వామివారి నెత్తిన ముసుగు పెట్టుకుని తమ ముసుగును శ్రీరామయ్యకు చూపుతూ వెక్కిరిస్తున్నట్లు అతడి మనోనేత్రానికి కనిపించారు. భిక్షకు పోకుండా ముసుగేసుకుని మూల కూర్చో అని శ్రీ స్వామివారు చెబుతున్నట్లు తనకు ఆత్మబోధ జరుగుతున్నది. చెంపలేసుకుని భిక్షకు బయలుదేరాడు. కన్నవరం రాజయ్య డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక వారం రోజులు జ్వరంతో బాధపడ్డాడు. ఆహారం సహించలేదు. బాగా బలహీనమయ్యాడు. చనిపోతానని భయపడ్డాడు. ఆ రాత్రి తన బాధను శ్రీ స్వామివారికి మొరపెట్టుకుని నిద్రపోయాడు. స్వప్నంలో శ్రీ స్వామివారు తంబూరా వాయించుకుంటూ దర్శనమిచ్చారు. రాజయ్య వెళ్ళి స్వామి ఎదుట కూర్చోగానే, ఎప్పుడూ నీ విషయం నాకు బాధేనయ్యా, ఇదిగో ఈ తంబూరా పట్టుకో అని తంబూరా ఇచ్చారు. మెలకువ వచ్చింది. వారం రోజులుగా నిరంతరం నూట నాలుగు డిగ్రీలు ఉన్న జ్వరం పోయి ఒళ్ళంతా మంచుగడ్డలాగా ఉన్నది. విపరీతమైన ఆకలి. వెంటనే పాలు త్రాగాడు. తెల్లవారి మామూలుగా అన్నం తినడం మొదలుపెట్టాడు. పోలు మస్తానయ్య పెనవర్తి పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీ స్వామివారి ఆరాధనకు నెల్లూరులో కూరగాయలు కొని రిక్షాలో వేసి నాలుగు బారాల దూరం వచ్చాక ఏదో సంచి మార్కెట్లో మర్చిపోయినట్లుగా గుర్తించాడు. రిక్షాను రోడ్డు ప్రక్క నిలిపి ఆ సంచి కోసం మార్కెట్కు పోయి వచ్చే లోపల రిక్షా ఆ ప్రాంతంలో లేదు. ఆ చుట్టుప్రక్కలంతా వెతికి వేసారాడు. గంటన్నర సేపటికి రిక్షావాడు తిరిగి వచ్చాడు. ఎక్కడికి పోయావని అడిగితే దీనవదనంతో, స్వామి, బుద్ధి గడ్డి తిన్నది. కొంత దూరం పోయాక రిక్షా త్రొక్కేందుకు ఏమాత్రమూ శక్తి లేదు, కండ్లు కనపడలేదు. ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. చేసిన తప్పుకు చెంపలేసుకుని మరలా వచ్చేశాను, క్షమించండి అని ప్రాధేయపడ్డాడు. శ్రీ స్వామివారు ఇప్పటికీ సజీవులే. మార్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాకు రాగయ్య గారి అంటే గొలగమూడిలో కోడెదూడు తప్పిపోయింది. ఒక నెల రోజులు వెతికినా కనపడలేదు. ఆ రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారి వెనకాలే ఈయన నడుస్తూ ఇద్దరూ గొలగమూడికి నేరుగా తూర్పు వైపు ఒక గ్రామానికి వెళ్ళారు. ఆ ఊరిలోని ఒక ఆవుల దొడ్డి వద్దకు వెళ్ళారు. వీరి కోడెదూడ ఆ దొడ్లోని పేడదిబ్బ మీద నిలబడి ఉంది. వెంటనే మెలకువ వచ్చింది. ఉదయాన్నే గొలగమూడికి నేరుగా తూర్పునున్న పెనవర్తికి పోయాడు. సరిగ్గా స్వప్నంలో చూచిన ఆవుల దొడ్డి దగ్గరకు పోవడమే ఆశ్చర్యం. అంతకంటే ఆశ్చర్యంగా తన కోడెదూడ ఆ దొడ్డిలోని పేడదిబ్బ మీద తాను స్వప్నంలో చూచిన విధంగానే నిలబడి ఉంది. రాయి లక్ష్మీ నరసారెడ్డి, గోనుపల్లి పెనుబర్తి వారి జ జత ఎద్దులు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తప్పిపోయాయి. నెల రోజులు వెతికినా దొరకలేదు. రెడ్డిగారి భార్య ఒకనాటి రాత్రి, స్వామి, సేద్యం ఎలా చేసి కుటుంబాన్ని పోషించాలి అని కన్నీటితో శ్రీ స్వామివారి పటానికి నమస్కరించి నిద్రపోయింది. ఆ రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారు కనిపించారు. ఆయనకు మోకాళ్లకు క్రిందంతా ముళ్ళు గీచుకొని రక్తం కారుతున్నది. నీ ఎద్దులు తోలుకు వచ్చేసరికి చూడమ్మా, నా కాళ్లకు నెత్తురెలా కారుతున్నదో అన్నారు. మెలకువ వచ్చి తలుపు తీసి చూస్తే నిజంగానే ఎద్దులు వాకిటి ముందున్నాయి. వాటి శరీరాలపై కూడా ముళ్లకంప గీచుకొని రక్తం కారుతున్నది. పనబాక సుబ్బరామయ్య, గొలగమూడి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో స్నేహితులను బ్రతిమలాడి డబ్బు అప్పు తీసుకొని నెల్లూరులో దుక్కిపిండి బస్తాలు నాలుగు వందల యాభై రూపాయలకు కొని రిక్షాలో వేసుకుని బస్సు దగ్గర తెస్తున్నాడు. అల్లంత దూరాన్ని బస్సు కదిలిపోతున్నది. తాను రిక్షా నుండి దిగి ముందుగా పోయి బస్సు ఆపాలని ప్రయత్నించాడు. కానీ బస్సు వెళ్ళిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే రిక్షా లేదు. ఆ ప్రాంతమే కాదు, సమీపంలోని సందుగొందులన్నీ వెతుకుతూ స్మా స్వామిని స్మరిస్తూ కన్నీరు కారుస్తున్నాడు. పిండి కట్టలు లేకుండా ఇంటికి పోయి బాకీల వాళ్ల చేత నానా మాటలు పడే కంటే ఆత్మహత్య మేలని నిశ్చయించుకున్నాడు.
ఎవరో ఒక పుణ్యాత్ముడు ఈయనను పట్టుకొని ఆపి, నీ ఆదుర్ద ఆవేశము ఏమిటి? ఇట్లా పరిగెత్తితే ఏ కారు క్రిందనైనా పడిపోతే ఏముంది? నీ బస్తాలెక్కడికి పోవు, స్థిమితంగా ఉండు అని ఓదార్చాడు. మరొక గంటసేపటికి రిక్షావాడు తిరిగి అదే స్థానానికి వచ్చి పిండి కట్టలు అప్పగించాడు. చెరుకూరు కృష్ణయ్యకు భక్తవత్సల్ నగర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుండె నొప్పి వచ్చి నెల్లూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నాడు. ఒకటి రెండు సార్లు మంచం మీద నుండి క్రింద కూడా పడ్డాడు. ఆసుపత్రి ఉద్యోగుల సమ్మె వలన ఆగస్టులో ఇంటికి వచ్చి ఉన్నారు. ఒకనాటి రాత్రి పది గంటలకు వెంటనే వెళ్ళి శ్రీ స్వామివారి సమాధిని దర్శించాలని ప్రేరణ కలిగి గొలగమూడికి ఒంటరిగా నడిచొస్తున్నాడు. కొండాయపాళెం కోనేరు దగ్గర ఎర్రపంచె చేతికర్ర గల మనిషి కనిపించి, ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. గొలగమూడి వెంకయ్యస్వామి దగ్గరికి అని చెప్పాడతను. నీళ్లు మడవేసి నేను కూడా వస్తాను పద అన్నాడతడు. కృష్ణయ్య నాలుగు అడుగులు నడిచి తిరిగి చూస్తే మనిషి లేడు. శ్రీ స్వామివారి సమాధి దగ్గరకు వచ్చిన తర్వాత గుండె నొప్పి వచ్చింది. ముందు వరండాలో పడిపోయాడు. అక్కడ భజన చేస్తున్న భక్తులు వీరిని ఫలానా వారిని గుర్తించలేదు. నోటి నుండి చొంగపడుతోంది. అప్పుడు ఒక మనిషి వీరి వీపున గట్టిగా తట్టి, పోతుందిలే అన్నట్లుందట. తెల్లవారి ఏ మందులు లేకుండానే గుండె నొప్పి పోయింది. అసలు రాత్రివేళ గుండె జబ్బు గల వ్యక్తి ఎనిమిది కిలోమీటర్లు నడిచి రావడమే గొప్ప చిత్రం. ఈదూరు నివాసి ఉప్పల వెంకయ్య భార్య శేషమ్మకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి మోకాళ్ల నుండి పాదముల వరకు విపరీతమైన వాపు, నొప్పులు, వాటి వలన నిద్ర రాత్రింబగళ్ళు నిద్రపట్టేది కాదు. ఎందరు డాక్టర్ల దగ్గర మందు తిన్నా ఫలితం లేకపోయింది. ఒక పూలమ్ముకునే భక్తుడు శ్రీ స్వామివారిని గురించి చెప్పి వారి సమాధిని దర్శించమని చెప్పాడు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీ స్వామివారి సమాధిని దర్శించి ప్రార్థించింది. దర్శనంతోనే కొంత బాధ నివారణ అయింది. వారానికి ఒకసారి తప్పక సమాధి దర్శనం చేసుకుని వెళ్ళేది. తర్వాత కారణాంతరాల వలన దర్శనానికి రాలేక ఇంట్లోనే శ్రీ స్వామివారి పటాన్ని పూజించసాగింది. మరలా యథాప్రకారం నొప్పులు మొదలైనాయి. ఈమె, స్వామి, మీ సమాధి దర్శనం తరచూ చేసుకోకున్నా నిరంతరం ఇచ్చటనే తమను స్మరిస్తున్నాను గదా, మరలా నాకీ బాధలొచ్చాయే, దయచూపండి అని ప్రార్థించింది. నాటి రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారు కనిపించి ఈమె వీపున చరిచి, ఇదేమైనా నెత్తిన బరువా దించేదానికి? మూడు సంవత్సరాల నుండి ఉన్నదే గదా, ఇక్కడే ఉండి నాయనా అంటే సరిపోతుందా అన్నారు. తెల్లవారి అంతటి బాధలోనూ సమాధి దర్శనానికి నడిచి వెళ్ళింది. అది మొదలు ఆమెకు బాధలు లేవు. నేను శ్రీ స్వామివారిని చూడనైనా లేదే, నాకు మూడు సంవత్సరాల నుండి బాధ ఉందని ఆయనకెలా తెలుసు అని ఎంతో ఆశ్చర్యంతో చెబుతుంది. దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా అనేవారికి ఈ లీల కనువిప్పు కలిగిస్తున్నది.
ఈమె కుమార్తెకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అధికంగా డిశ్చార్జ్ అవుతుంటే ఎన్నో వైద్యాలు చేయించారు, నెమ్మదించలేదు. శేషమ్మ తన కూతురికి శ్రీ స్వామివారి విభూతి ఇచ్చి ఏమైనా మొక్కమని చెప్పింది. ఆమె నిత్యము విభూతి సేవిస్తూ తనకు ఆరోగ్యం బాగుపడితే శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తానని మొక్కుకున్నది. అది మొదలు ఆమెకు ఆ బాధ నివారణ అయింది. కొర్రగుడి నరసింహనాయుడు గారి ఎద్దుకు పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో జబ్బు చేసినందున దాన్ని ఆశ్రమం దగ్గర కట్టేసి విభూతి దాని నోటిలో వేస్తూ వంటికి పూస్తూ నాయుడు గారు మూడు రోజులు అనన్యంగా శ్రీ స్వామివారిని ప్రార్థించారు. కానీ దాని వ్యాధి హెచ్చుతూ తగ్గుతూ ఉంది. ఇక ఈ ఎద్దు బ్రతకదని నిశ్చయించుకొని స్వామిని నమ్ముకుంటే దీన్ని నయం చేయలేకపోయాడే అని బాధపడి పడుకున్నాడు. ఆ రాత్రికి స్వప్నంలో శ్రీ స్వామివారు దేదీప్యమానమైన సింహాసనంలో ఆసీనులై ఉండగా ఎవరో వింజామరలు వీస్తున్నారు. నాయుడు గారు శ్రీ స్వామివారి దగ్గరికి వెళ్ళి అందరిలో నిలబడగానే ఆయన, నీ ఎద్దుకు బాగవుతుందిలే పోవయ్యా అన్నారు. మెలకువ వచ్చి చూస్తే ఎద్దు లేచి బిందెడు మూత్రం విడిచింది. మేత తిని స్వస్థత చెందింది. తూపిలి వెంకయ్య గొలగమూడి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెద్ద గుడ్డల మూట నెత్తిన పెట్టుకుని బస్సు పైన వేయడానికి నిచ్చెనెక్కాడు. ఇది తెలియక ఎవరో రైట్ చెప్పడంతో బస్సు కదిలింది. నిచ్చెనపై నుండి అతడొక ప్రక్క మూటొక ప్రక్క పడిపోయారు. అరవై అడుగుల దూరం పోయి బస్సు ఆగింది. వెంకయ్య తలపగిలి చచ్చాడు అనుకున్నారందరూ. కానీ అతడికి కనీసం చిన్న దెబ్బ కూడా తగల్లేదు. అతడు వెంటనే లేచి ఆతృతగా మూట నెత్తిన పెట్టుకుని బస్సు దగ్గరకు పరిగెత్తడం చూచి అందరూ దిగ్భ్రమ చెందారు. నీ భార్య తాళిబొట్టు గట్టిదయ్యా అన్నారు. కానీ అది కేవలం శ్రీ స్వామివారి కృపేనని అతడి భార్య పిచ్చమ్మకు మాత్రమే తెలిసింది. కారణం, ఈ సన్నివేశానికి మూడు రోజుల ముందు పిచ్చమ్మ స్వప్నంలో శ్రీ స్వామి భక్తుడైన సమాధి మందిరం పూజారి కనిపించి ఆమెకు కుంకుమ బొట్టు పెడతానన్నాడు. ఆమె చేతిలో పెట్టమని అడుగగా ఆయన అలాగే పెట్టాడు. ఈ స్వప్నం లేకుంటే వెంకయ్య కాకతాళీయంగా చావు తప్పించుకున్నాడని అనుకునేందుకు అవకాశం ఉండేది. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అగ్నిగుండం సమాధి మందిరమునకు ఎదురుగా నేల మీద ఒక అడుగులోతు గుంట త్రవ్వి అందులో వేయబడేది. ఒకరోజు ఈ వెంకయ్య కుమార్తె మూడు సంవత్సరాల శ్యామల మరొక పాపతో ఆడుకుంటూ దుని చుట్టూ తిరుగుతున్నారు. ఆ ఆటలో అవతలి పాప శ్యామలను మండుతున్న అగ్నిగుండంలోనికి తోసింది. ప్రజ్వరిల్లే మంటలలో బిడ్డ పడింది. ముంజేతుల వరకు నిప్పులలో కూరుకుపోయాయి. ఆ బిడ్డ భయపడి మూత్రం విసర్జించి అరిచింది. ఇరవై అడుగుల దూరంలో ఉన్న నాగయ్య పరుగున పోయి బిడ్డను బయటకు లాగేశాడు. పిచ్చమ్మ బావి నుండి పరిగెత్తొచ్చింది. అంతటి మంటలో పడినా ఆ బిడ్డకు వెంట్రుకలు కూడా చెక్కు చెదరలేదు, చేతులు కూడా కందలేదు. మనము ఏమారి ఉన్నా ఆ సమయాలలో కూడా సర్వసమర్థుడైన శ్రీ స్వామివారు మనలనే గాక మన బిడ్డలను కూడా ఎలా రక్షిస్తారో చూడండి.
వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడొద్దయ్యా అని శ్రీ స్వామివారు సెలవిచ్చి ఉన్నారు. ప్రతినిత్యం వంట కాగానే కొంత ఆహారం ఆకులో గాని కాగితంలో గాని ఇంటి బయట పెట్టి అన్ని జీవులలో ఉన్న శ్రీ వెంకయ్య స్వామివారికి సమర్పయామి అని నమస్కరించుకుంటే నిత్యము శ్రీ స్వామివారి అండ మనకున్నట్లే. మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.